పెద్దపల్లి కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుతూ బుధవారం పదకొండవ డివిజన్లో ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. Corporator and youth Congress state secretary Peddelli Tejaswi Prakash ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే మక్కాన్సింగ్ రాజ్ ఠాకూర్ సతీమణి మనాలి ఠాగూర్ ముఖ్య అతిథిగా హాజరై పార్లమెంటు అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. అనంతరం ఇంటింటికి వెళ్లి డోర్ స్టిక్కర్స్ అంటిస్తూ కరపత్రాలు పంపిణీ చేస్తూ ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారంలో zonal cluster Pathapalli Ravikumar Yadav, division cluster Injapuri Pulender, senior Congress నాయకులు కోదాటి వినోద్ కుమార్, ముత్తునూరి చంద్రయ్య, బీసీసీ అధ్యక్షులు శ్రీకాంత్, మౌనిక, మహిళా కాంగ్రెస్ నాయకులు ఇనుమల రజిత, ఆత్మకూరి భాగ్య, కొండ శంకరమ్మ, రంగులక్ష్మి, రేవెల్లి మీనయ్య, గీత తదితరులు పాల్గొన్నారు. అభివృద్ధి, ప్రజా సంక్షేమం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మంగళవారం సాయంత్రం గోదావరిఖని అడ్డగుంటపల్లిలో కార్నర్ మీటింగ్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ వంద రోజుల పాలనలో రాష్ట్రంలో అమలవుతున్న హామీలు, సంక్షేమ కార్యక్రమాలను వివరించారు. అసెంబ్లీ ఎన్నికల మాదిరిగానే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ప్రజలంతా కాంగ్రెస్ పార్టీకి అండగా నిలవాలని కోరారు. ఇచ్చిన ప్రతి హామీని కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా అమలు పరుస్తుందని స్పష్టం చేశారు.
ఇలా మహిళ ఒక తల్లిగా, మహిళ ఒక ఆలిగా, మహిళ కుటుంబాన్ని సంరక్షించే ఒక శక్తిగా ఇలా మరి ఎదిగి ఆ ఇంటిని, ఆ వాడని, ఆ ఊరిని బాగుండాలని ఎట్లా అనుకుంటుందో అట్లా అదే మహిళ స్వేచ్ఛ తిరిగితే ఈ దేశం బాగుపడుతుంది, మంచి అవుతుంది, తన సొంత కాళ్ళపై నిలబడే ఒక శక్తిని ఇస్తుంది ఒక ఆలోచనతోటి ఇలా పూర్తిగా స్వేచ్ఛనిచ్చే కార్యక్రమం చేసినాం. అదొక్కటే కాకుండా ప్రతి పేదవాడికి ఇల్లు ఇచ్చే కార్యక్రమం గతంలో డబల్ బెడ్రూమ్లు అన్నారు, ఏ ఒక్కరికి కూడా ఇవ్వలే. ఎలా డబల్ బెడ్రూమ్ బెడ్రూమ్లు కూడా మేము ఇస్తాం. దాంతో పాటు ఎవరికైతే భూమి ఉండి ఇల్లు కట్టుకునే వారి పేదవాళ్ళు ఉంటారో అలాంటి వారిని గుర్తించి ఎలా సంవత్సరానికి మూడు వేల ఐదు వందల ఇల్లు ఖచ్చితంగా కట్టిస్తామని చెప్పి మాటిస్తున్నా. మీ వాడలకు వస్తాం, మీ అందరినీ కలుస్తాం. అందరికైతే కటిక దరిద్రంలో ఉండి ఇలా డబ్బు లేక ఇల్లు కట్టుకొని వారు ఉంటారో వారిని ఆదుకుంటాం, ఇల్లు కట్టిస్తాం, వారికి ఉపాధి వచ్చే కార్యక్రమాన్ని కూడా చేస్తామని చెప్పి మాటిస్తా ఉన్నా. ఇంకొక అంశం మిగిలింది, అది రెండు వేల ఐదు వందలు. ఆ రెండు వేల ఐదు వందలు ఐదు గ్యారంటీలు పూజ పూర్తి చేసి ఒక్క గ్యారంటీ ఆగింది. ఎందుకు ఆగిందంటే దానికి సంబంధించిన కసరత్తు చేస్తున్న సమయంలో ఎలా పార్లమెంట్ ఎన్నికల కోడ్ వచ్చింది, అది ఆగిపోయింది. లేకుండా అది కూడా పూర్తయ్యేది. ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత త్వరలోనే దాన్ని ప్రతి ఒక్క అక్క చెల్లెళ్ళకు అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా రెండు వేల ఐదు వందలు ఖచ్చితంగా ఇస్తామని మాటిస్తున్నాం. దాంతో పాటు ఇవాళ మాటిస్తా ఉన్నా, ఏం స్టాచ్యూ? అబ్దుల్ కలాం స్టాచ్యూ నుంచి, ఈ చౌరస్తా నుంచి లక్ష్మీనగర్లో ఉన్న నాలుగు డివిజన్లకు సంబంధించిన మార్కెట్ను అభివృద్ధి చేయడానికి ముప్పై ఆరు కోట్లతో రోడ్లు, డ్రైనేజ్లు, లైటింగ్ వ్యవస్థతో పాటు ఈ ప్రాంతాన్ని పూర్తిగా ప్రక్షాళన చేసి అభివృద్ధి చేసే కార్యక్రమానికి ఇలా సిద్ధమైన టెండర్లకు సిద్ధం ఉంది. త్వరలోనే ప్రాణి ప్రారంభమవుతుంది. మీరు కొత్త గోదావరిఖని నగరాన్ని చూడొచ్చు అని చెప్పి చెప్తా ఉన్నా. అదానీ అంబానీలకు వారికి తాకట్టు పెట్టడానికి, ఇలా రష్యాకో చైనాకో మనల్ని బానిసలు చేయడానికి ఇలా జై శ్రీరామ్ అనుకుంటూ వస్తా ఉన్నాడు. జై శ్రీరాముడు మన గుండెల్లో ఉన్నాడు, సీతారాములు మన గుండెల్లో ఉన్నారు. ఇలా ఆ దేవుడి యొక్క బంటులం ఆంజనేయుడు ఇక్కడున్నాడు. ఆ ఆంజనేయుడిగా మీ అందరికీ మరి అలా ఒక్కసారి ఆలోచించాలి. భారత మాతను బందీగా చేసి, భారత మాతను బందీగా చేసి ఇలా ఇతర దేశాలకు అమ్మే చేస్తున్న ఈ మోడీని అంత ముందించకపోతే రిజర్వేషన్లు ఉండవు, మాదిగ మాలలు ఉండరు, మైనార్టీ క్రిస్టియన్లు ఉండరు, బీసీలు, యాదవులు, చారీలు, గొల్లలు ఎవరు కూడా ఉండవద్దు. కేవలం ధనం ఉన్న వాడు ఉండాలనే ఆలోచన వస్తున్న దుర్మార్గులకు మరి బుద్ధి చెప్పే సమయం వచ్చిందని చెప్పి మీ అందరినీ కూడా కోరుతున్నా.
కాంగ్రెస్ పార్టీ డివిజన్ అధ్యక్షులు Mekala Harikrishna, minority president Khaja Nazimuddin, corporator Mekala Sadananda ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమం సందర్భంగా సుమారు యాభై మంది బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు ఎమ్మెల్యే సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. అంతకుముందు స్థానిక సూర్యానగర్లో జరిగిన కార్యక్రమంలో మాజీ మేయర్ జాలి రాజమణి ఆధ్వర్యంలో సుమారు యాభై మంది మహిళలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. పార్టీలో చేరిన మహిళలకు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ కండువాలు కప్పి ఘన స్వాగతం పలికారు. కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి గెలుపు కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు.